నోట్లో నుంచి లాక్కుంటామంటే మీకు చూస్తూ అంతేకాదు, ఇంకో ప్రాజెక్టు గుజ్జల్లో కట్టారంట. గుజ్జల్లో కట్టే ప్రాజెక్టులు అనంతగిరి మండలంలో. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం మొన్న ముప్పై తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున యాభై ఒక్క జీవో జారీ చేసింది. ఈ యాభై ఒక్క జీవో సారాంశం ఏంటంటే, చిన్న గడ్డలు ఎక్కడి నుంచి వచ్చినా, పెద్ద గడ్డలు ఎక్కడి నుంచి వచ్చినా దానికి అడ్డంగా ఆనకట్ట కట్టి డ్యామ్ నిర్మించి ఈ ప్రాంతం మొత్తం జల ఎవరు చేస్తాడు? నవయుగ ప్రైవేట్ కంపెనీ చేస్తుందట. దాంతో పాటు అదాని కంపెనీ చేస్తుందంట. వీళ్ళు ఈ ప్రాంతంలో జల విద్యుత్ యూనిట్ కి యాభై యూనిట్ కి అర్ధ రూపాయి ఖర్చు పెట్టి తొమ్మిది రూపాయలు వ్యాపారం చేస్తారట. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆదివాసీ ప్రాంతంలో మేము కొండపోడు కోసం కానీ అదానికి నవయుగ కంపెనీకి ఈ భూములు అడవులు జల సమాధి చేస్తామనంటే ఖచ్చితంగా ఈ ఆదివాసీ సమాజం ఊరుకోదని చెప్పేసని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఇప్పుడు ఎంఆర్ఓ గారు మాట్లాడుతున్నారు.
నమస్తే, నా పేరు మజ్జి సురేష్ కుమార్, హైడ్రో పవర్ వ్యతిరేక పోరాట కమిటీ కన్వీనరు. ఈరోజు బూర్జ పంచాయతీ మధ్యవలస గ్రామం నుంచి మహాధర్నా కార్యక్రమానికి వచ్చాము. మధ్యవలసలో హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం ప్రభుత్వము అర్ధరాత్రి పూట దొంగల దొంగచాటున డ్రోన్లతో సర్వేలు చేస్తూ ప్రజల్ని భయాందోళన కల్పిస్తుంది. మా యొక్క పీసా చట్టాన్ని కానీ, వన్ బై సెవెంటీ కానీ, హఠవే చట్టాన్ని కానీ ఏమాత్రం గౌరవించకుండా ఆ ప్రభుత్వం ప్రాజెక్ట్ నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తుంది. దీన్ని మేము ఏమాత్రం సహించము. ఖచ్చితంగా ఈ పో పోరాటాన్ని మేము కొనసాగిస్తాము. ఆ ప్రభుత్వం అనుమతి జియో నంబర్ ఫిఫ్టీ వన్ రద్దు చేసే వరకు మా పోరాటాన్ని ఆపమని తెలియజేస్తున్నాము. ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వాన్ని మనవి కూడా చేస్తున్నాం. ఈ ప్రాజెక్టు నిర్మాణం వల్ల అరకువేలి మండలం బస్కి పంచాయతీ, అనంతగిరి మండలం పెదకోట, లంగుపార్తి, వాలాసి, వేంగడ పంచాయతీలు మరియు హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ, ఇలా సుమారు ఏడు గ్రామ పంచాయతీలు ప్రజలు జల సమాధి అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఈ నిర్మాణాన్ని చేపట్టకూడదని మేము ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం, ఈ ప్రాజెక్టును రద్దు చేయాలని.